ప్రజలందరికీ, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు మకర సంక్రాంతి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సూర్యుడు ఈ మకర రాశిలో ప్రవేశిస్తున్న సందర్భంలో ఉత్తరాయణం ప్రారంభమవుతున్నటువంటి ఈ పుణ్యకాలంలో అంతా అందరికీ మంచి జరగాలని, ప్రతి ఒక్కరూ కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యంతో, ఆరోగ్యంతో ఉండాలని, ఈ సంవత్సరంలో వచ్చే వానాకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, ఆరోగ్యంతో, అష్టైశ్వర్యంతో ఉండాలని ఆ భగవంతుని, అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ మకర సంక్రాంతి పండుగ పర్వదిన సందర్భంగా మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతి ఇంట్లో గొబ్బెమ్మలతో, చక్కటి ముగ్గులతో ఆయా దేవుళ్ళకు వెళ్ళి అమ్మవారిని, స్వామివారిని దర్శించుకొని అంతా మంచిగా చెప్పినట్టు జరిపేటువంటి పిండి వంటకాలతోటి మరి ఇంటిల్లిపాది కుటుంబ సభ్యులతో జరుపుకునే చక్కటి పండుగ మకర సంక్రాంతి. నిన్నటి రోజు భోగి, ఈరోజు మకర సంక్రాంతి, రేపటి రోజు కనుమ. ఈ 3 రోజులు కూడా ఈ పర్వదినాలలో మరి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసిమెలిసి చక్కగా ఈ పండుగను ఆస్వాదించాలని, ఈ సందర్భంగా అందరికీ మంచి జరగాలని ఆ భగవంతుణ్ణి, అమ్మవారిని ప్రార్థిస్తూ మరోసారి ప్రజలందరికీ, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, అన్ని వర్గాల ప్రజలకు ఈ మకర సంక్రాంతి పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.